ఎప్పటిలానే పిల్లలందరూ పేదరాశి పెద్దమ్మ కథలు వినడానికి వచ్చేసారు. పెద్దమ్మ కూడా ఆలస్యం చేయకుండా కథ చెప్పడం మొదలుపెట్టేసింది. పిల్లలు, ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు ఏంటో తెలుసా? కుందేలు బద్దకం. ఇంక కథలోకి వెళ్దామా? వెళ్దాం పెద్దమ్మ అని పిల్లలందరూ నవ్వారు. పెద్దమ్మ కూడా ఆలస్యం చేయకుండా కథ చెప్పడం మొదలుపెట్టింది. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఏనుగు, ఎలుగుబంటి, కోతి, కుందేలు, పావురం, నెమలి స్నేహంగా ఉండేవి. అవి ఎప్పుడూ కలిసే ఉండేవి. కానీ కుందేలుకి బద్ధకం ఎక్కువ. తిని తిని పడుకోవడమే చేసేది. తిండి నిద్ర తప్ప తనకు వేరే ధ్యాస లేదు. కోతి ఎప్పుడూ తనని తిడుతూ ఉండేది, అలా ఉండకూడదని, బద్ధకం మంచిది కాదని, అందరితో కలిసి బయటికి తిరుగుతూ ఉండమని హెచ్చరించేది. కానీ కుందేలు ఆ మాటలు పెడచెవిన పెట్టేది. బయట ప్రపంచం చూసేది కాదు. ఇల్లే తన ప్రపంచంగా భావించేది. ఇంట్లో తనకు అన్ని సమకూరితే చాలు అనుకునేది. కానీ కోతికి కుందేలు ప్రవర్తన చూస్తే చాలా విసుగు వచ్చింది. తను పడుకుండడం తనకు నచ్చేది కాదు. తనను కూడా బయటికి తీసుకెళ్లాలని అనుకునేది. కానీ కుందేలు మాట వినేది కాదు. తను తెచ్చిన ఆహారం తిని పడుకోవడమే చేసేది. కోతి ఇలా ఆహారం తేవడం, తను తినడం, పడుకోవడం, తను ఇంకా కష్టపడడం లేదు. ఎలాగ తనను మార్చాలా అని ప్రయత్నం ఆలోచిస్తూ ఉంటే ఒకరోజు కుందేలు కోతి బయట నుండి వచ్చేసరికి నొప్పి నొప్పి అంటూ ఏడుస్తూ కనిపించింది. అయ్యో, ఏమైంది నీకు, ఇలా ఏడుస్తున్నావు? ఏమో తెలియదు, నాకు చాలా నొప్పిగా ఉంది, ఏదైనా చెయ్యండి అని చెప్పి ఏడుస్తూ ఉంది. అది చూసి కోతికి జాలేసింది. కోతి మిగిలిన స్నేహితులతో కలిసి తనని వైద్యశాలకు తీసుకెళ్ళింది. అక్కడ ఏనుగు డాక్టర్ కుందేలుకి పరీక్షలు చేసి, ఎక్కువ నిద్రపోవడం వల్లే ఈ సమస్య వచ్చింది. ఈ పూటకి ఏమీ తినకుండా ఉండాలి, విశ్రాంతి అవసరం, బయటికి వెళ్తూ ఉండాలి. ఇప్పుడు పడుకుంటే సమస్య ఇంకా ఎక్కువ అవుతుంది, అప్పుడు చాలా కష్టపడాలి. ఇప్పుడే ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకోండి అని హెచ్చరించింది. కుందేలు భయపడిపోయింది. కానీ మిగతా జంతువులు తనకు ధైర్యం చెప్పాయి. ఎందుకు భయపడతావు, మేమందరం ఉన్నాం కదా, ఇంటికి వెళ్దాం పదా అని తీసుకువెళ్ళాయి. ఆ తర్వాత కుందేలును అన్ని జంతువులు జాగ్రత్తగా చూసుకునేవి, బయటికి తీసుకుని వెళ్ళేవి. అలా వెళ్ళినప్పుడు కుందేలు, ఇన్నాళ్ళు నేను ఎంత ఆనందాన్ని ఎలా కోల్పోయాను, ఇక నుంచైనా నేను అందరితో కలిసి సరదాగా గడపాలి. జీవితం విలువ తెలియక నేను ఇంట్లోనే ఉండిపోయాను. ఇప్పుడు ఉండి నేను మారాలి, బద్ధకం తగ్గించుకోవాలి అనుకు. కుందేలు కోలుకున్న తర్వాత తన స్నేహితులకు కృతజ్ఞతలు చెప్పి ఇంకెప్పుడు బద్ధకంగా ఉండనని వాగ్దానం చేసింది. పిల్లలు, కథ విన్నారు కదా, కథలో మీకేమర్థమైంది? బద్ధకం మంచిది కాదని తెలుసుకున్నాం పెద్దమ్మ.
సరిగ్గా చెప్పావు. బద్ధకం మంచిది కాదు. అలాగే కలిసి ఉండే ఆనందం వేరు. అందరితో కలిసి ఉండాలి. కుందేలు బద్ధకం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొందో చూశారు కదా. మీరు కూడా బద్ధకంగా ఉండకండి. కథ అయిపోవడంతో పిల్లలందరూ ఇంటికి చేరారు.